కొట్టు వదిలేసి వస్తానంటే రోడ్డు మీద గొడ్డలిప్పి కొడతారు, మామూలు కొట్టరు. వద్దు అంకుల్.
అదే ఆ ఫార్మసీ షాప్ నేను ఇక్కడ పెట్టిస్తే నువ్వు
అచ్చి బాబాయ్, ఫార్మసీ షాప్ కదా అంకుల్, ఫార్మసీ కంపెనీ పెట్టిస్తా అన్నా అక్కడి నుంచి రాలేను అంకుల్. నా బాల్యం, బలం, భవిష్యత్ అంతా అక్కడే అంకుల్. మన బ్రాండే నోరు లాగేస్తుంది.
Cigarette?
వద్దు uncle.
Smoking is not a crime.
Yeah correct uncle, నేనే అడుగుతున్నాను, నోరు లాగేస్తుంది uncle. Thank you.
It won't work.
It's working uncle.
Lighter కాదు, this marriage. Cigarette అయ్యాక you can leave.
Uncle reason ఏంటి అంకుల్? అంతగా మీకు సిగరెట్ ప్రాబ్లం అయితే సిగరెట్ మానేస్తాను అంకుల్. అసలు ప్రాబ్లం అంటే చెప్తేనే కదా అంకుల్.
సమస్య నాదన్నప్పుడు సమాధానం నీకు చెప్పే అవసరం లేదు.
అంకుల్ సార్ క్వశ్చన్ అడిగితే కొటేషన్ చెప్పి వెళ్ళిపోతారేంటి? ఈ మాత్రం దానికి పంచ ఒకటి. ఏంటి మానేది సిగరెట్?
Thanks. Hello, చెప్పు శౌర్య.
ఏం చెప్పేది?
ఏమైంది?
పెళ్ళొద్దంటారేంటి మీ నాన్న?
అదేంటి? సరే నువ్వు ఉండు, నేను ఇప్పుడే మాట్లాడతా.
ఇలా చూడు, వద్దంటే వద్దు, వెళ్ళు అని మూడు మాటలు ఇది ముగించవచ్చు. అట్ the same time ఇది అబ్రప్ట్గా ఎండ్ చేయడం కరెక్ట్ కాదు. అందుకే కొంచెం బరువు అయినా చెప్తున్నాను. సార్, నేను చెప్పే ముందు నాకు విషయం చెప్పు. మీ ఊరంటే నీకు ఇష్టమా?
సొంత ఊరు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ప్రతి మనిషి పేరు మీద సొంత ఇల్లు ఉండకపోవచ్చు, సొంత పొలం ఉండకపోవచ్చు, కానీ సొంత ఊరైతే ఉంటుందండి.
మీ ఊరి పేరు చెప్పగానే నీకు గుర్తొచ్చే ఫస్ట్ విషయం ఏంటి?
Rangabali, Rangabali సెంటర్.
ఇప్పుడు నువ్వు ఒక పేరు చెప్పావే, ఆ సెంటర్గా పేరు ఎలా పడిందో తెలుసా నీకు?
ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అంకుల్. నా ఊహ తెలిసిన తర్వాత నాకు భయంకరంగా గుర్తుండిపోయిన బెస్ట్ ఇన్సిడెంట్. రంగారెడ్డి అని ఒక పెద్ద రౌడీ ఉండేవాడు. ఆయన రోజు రాత్రి ఆ సెంటర్లో వేసేసారు. ఎలా వేసారంటే తల నరికితే ఆ పక్కన ఆర్చి తగిలి రక్తం అంతా ఏర్లే పారింది. చాలా వైలెంట్ మర్డర్ అంకుల్. ఇంకా రంగారెడ్డి మర్డర్ జరిగినప్పటి నుంచి ఆ సెంటర్కి Rangabali అని పేరు వచ్చేసింది.
ఇంకేం తెలుసా ఆయన గురించి?
ఇంకేం తెలుసు అంటే ఆ మర్డర్ వల్లే ఆయన ఫేమస్ అని అని అనుకుంటున్నారు.
ఇప్పుడు నువ్వు ఏదైతే పేరు చెప్పావో ఆయన ఎవరో కాదు, మా నాన్న. మా నాన్నని చంపేశారు. ఆయన చేసింది మంచా చెడా అని పక్కన పెడితే మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం. మా నాన్న పోయాక ఆయన తల నరికినోడిని నేను నరికి నా కుటుంబాన్ని రోడ్డు మీద తెచ్చేయాలని నేను అనుకోలేదు. ఆయన మార్గంలో నేను నడవాలని ఆయన కూడా కోరుకోలేదు. అదే ఊర్లో మా నాన్నకు జరిగింది మర్చిపోయి మామూలుగా బ్రతుకుదామని చాలా ప్రయత్నించాను. కానీ రోజుకు ఒకసారి ఇంట్లోంచి అడుగు బయట పెడితే ఆ మూల నుంచో ఈ మూల నుంచో ఏదో ఒక రకంగా సెంటర్ పేరు నా చెవున పడేది. ఆ పేరు విన్న ప్రతిసారి నాకు మా నాన్న గుర్తొచ్చేవాడు. ఆ మర్డర్ ఆ రోజుతో అయిపోయింది, కానీ ఆ పేరు రావణ కాష్టంలా అలాగే ఉండిపోయి నన్ను అక్కడ ఉండనివ్వలేదు. అందుకే ఆ పేరు నుండి ఆ ఊరు నుంచి దూరంగా వచ్చేసాను. ఆ ట్రామా నుండి బయటపడడానికి నాకు దొరికిన ఒకే ఒక్క సొల్యూషన్ నా కూతురు. అసలు ఇప్పటివరకు తనకి నేను, నాకు తను తప్ప ఎవరు లేరు. నేను ఈ ఊరికైతే తన్ని ఇస్తానో అదే ఊర్లో రెండు సందుల పక్కన ఇల్లు తీసుకుని నా కూతురికి దగ్గరగా ఉండాలని ఒక తండ్రిగా నా కోరిక. ఇప్పుడు నా కూతురు నీకిచ్చి నేను నీ ఊరికొచ్చి మళ్ళీ ఆ పేరు నా చెవున పడి నాలో నేను రగిలిపోయి I have better plans in life. ఇందులో ఏముందిలే అని అనిపిస్తుందేమో. ఆ సెంటర్ మీకు జస్ట్ ఒక పేరు అయి ఉండొచ్చు, కానీ నాకు అదొక emotion.
It's working uncle. I mean lighter కాదు, మ్యారేజ్. అంకుల్ ఇప్పుడు నా ఊర్లో, ఆ సారీ మన ఊర్లో ఆ సెంటర్ పేరుతోనే కదా ప్రాబ్లం. కన్ఫర్మ్గా చెప్తున్నా అంకుల్, ఆ పేరు నేను మార్చేస్తా. అంకుల్ మీరు ఉన్నప్పుడు అక్కడ మీ సర్కిల్ అంటే నాకు పెద్దగా ఐడియా లేదు, బట్ ఇప్పుడు మాత్రం మా ఊర్లో నా సర్కిల్ మాత్రం అబ్బో ఓ రేంజ్ అంకుల్. వదిలేయండి. ఇందాక మీరు ఒక చెప్తుంటే అబ్బో చాలా టెన్షన్ పడ్డా, ఊరిని మార్చాలా ఊరి జనాలు మార్చాలా అని. ఆఫ్టర్ ఆల్ పేరు ఒకటే కదా అంకుల్, నాకు షర్టు మార్చినంత ఈజీ, మార్చేస్తాను. మీరు కంగారు పడద్దు అంకుల్. దానికోసం మీ హెల్త్, నాకు మీ కూతురుతో ఉన్న రిలేషను ఏది చెడగొట్టద్దు అంకుల్, ప్లీజ్ అంకుల్. సారీ, అర్థం చేసుకోండి. పేరు మార్చిన తర్వాత మిమ్మల్ని మీ పుట్టింటికి, మీ కూతురిని వాళ్ళ అత్తారింటికి దర్జాగా తీసుకెళ్తా. ఉంటాను అంకుల్. ఆ పంచేది ఇవాళ కట్టుకొచ్చుంటే బాగుండు.
ఏం చేస్తున్నాడు రాడు
కంటికి కనిపించని శత్రువుతో యుద్ధం చేస్తున్నాడు రా.
ఈ టైంలో? ఏంట్రా మాకిది? అసలే అర్ధరాత్రి బోల్డ్ పనులు ఉంటాయి నాకు.
వస్తున్నాడులే అడుగు.
ఇలా ఎంతసేపు కూర్చుంటావురా? పర్లేదు, ఎంతసేపు అయినా కూర్చుందాం.
రై జాగ్రత్తగా వినండి. ఇప్పుడు గుర్రం సెంటర్ నుంచి Rangabali సెంటర్ మారినప్పుడు ఇప్పుడు Rangabali సెంటర్ వేరే పేరు ఎందుకు మారదు?
మారద్ది
మారుద్ది.
ఆ మర్డర్ జరగడం వల్లే కదరా ఆ పేరు. దానికంటే పెద్దగా వైలెంట్గా మనం ఏమన్నా ఇక్కడ సెంటర్లో ప్లాన్ చేసామనుకో, ఆటోమేటిక్గా పేరు మారుద్ది కదా.
అంటే ఇప్పుడు ఇంకో రెండు పంటలు చేద్దామా?
రే మర్డర్లే ఎందుకులేరా, కానీ కొంచెం వైలెంట్గా ఉండాలరా.
బాంబు పెట్టేద్దామా?
లక్ష్మీ బాంబా?
Time bomb.
ఒరే టైం అడిగితేనే చెప్పడం తెలీదు. చిన్న ముళ్ళు ఆరు పెద్ద ముళ్ళు రెండు దగ్గర ఉందంటావు, నువ్వు టైం బాంబు పెడతావా? నీ
రే నాశనం కోరేదేదైనా నాకు వెన్నతో పెట్టిన విద్య, నన్ను నమ్మండి. I can do it.
Ray bomb పెడితే జనాలు చచ్చిపోతారు, మనం దొరికిపోతాం రా.
బాంబు మీద నీ పేరు రాస్తావేంటి? రే బాంబు పేలద్ది, Rangabali సెంటర్ కాస్త బాంబు కేంద్రం అని పేరు మారిపోద్ది. ఎలా ఉంది ఐడియా?
బాగుంది.
మరీ బాంబు
నీ దగ్గర ఇంతకన్నా మంచి ఐడియా ఉందా?
సర్లేరా, కానీ ఎవరు లేని ఇలాంటి టైం చూసి పెడతాం. ఇప్పుడు అది కావాలంటే ఏం చేయాలి?
గెటప్ మార్చాలి. Let's do it.
చూడు ఎంత లూజుగా ఉన్నాయో, అందుకే కాంట్రాక్ట్ నాకు ఇమ్మన్నాను. ఇప్పుడు ఈ గెటప్లు అవసరమా?
ఏం చేసినా డెడికేషన్తో చేయాలరా.
చిన్నప్పటికే స్కూల్కి యూనిఫామ్ కి ఎందుకని అడిగావా?
లేదులే.
వాట్లాగా దంగే బాంబు అయిపోయిందని చెప్తున్నాను.
ఆహా
ఇదేంట్రా పుచ్చకాయలా ఉంది, పేలుద్దంటావా?
ఓసారి ట్రై చేద్దామా?
ఎక్కడ ట్రై చేస్తే అక్కడ ఎవడ పెడతాడ్రా?
కరెక్టే.
దీని చేయడానికి నానా గెడ్డలు పెట్టుకోవాల్సి వచ్చింది.
రేయ్,
దగ్గర రాకని పేలిపోద్ది.
ఎందుకు పిలిచాబే?
దీని సీక్రెట్ అక్కడ పెట్టడానికి ఒక బ్యాగ్ తెస్తాను. Don't touch idiots.
ఏంట్రా బాబు?
ఏ వీడు మనకు తెలియకుండా చాలా మెయింటైన్ చేస్తున్నాడు రా.
అవునరా బాబు,
ఒక్కసారి చూస్తే పోలా. ఒకసారి చూస్తే పోలా. అమ్మో
చేతబడి చేస్తున్నాడు రా,
అవునరా, అలాగే ఉంది.
రే, మన అందరి ఫోటోలు ఉన్నారా?
అందులో నా ఫోటో లేదురా,
నువ్వేం కంగారు పడకు, ఇప్పుడు జరుగుతుంది ఇదే.
అందుకేనంటే ఓ పొద్దు నుంచి మెల్లగెత్తున్నాయి.
ఏం చేస్తారు ఇక్కడ? మీరు ఇక్కడ ఉండకూడదు, వెళ్ళండి వెళ్ళండి.
చేతబడి చేస్తున్నాడు రా.
మరి ఏం చేయమంటారా? అందరూ బాగుపడి నన్ను టార్చర్ పెడుతుంటే.
ఫ్రెండ్స్ చూడకుండా మావి కూడా పెట్టావు కదరా.
ఎంత ఫ్రెండ్స్ అయినా మీరు బాగుపడిన నాకు బాధే కదరా.
ఏంట్రా అన్నా?
ఏ ఎంటుకు నోట్లోకి వెళ్ళిపోయింది. పదండి బాంబు పెడదాం. ఆ గడ్డలు తీసేయండి, కుక్కలు కేసేస్తాయి.
రే, మీ బాబు షాప్ కడ్డేంటి?
లాస్ట్ బస్ వచ్చిందా?
ఇంకా రాలేదురా.
అయితే అది వచ్చేవరకు కట్టడు.
అలా అని మొక్కున్నాడేంటి?
లేదురా, వెంకట్రావు ఉన్నాడు కదా, వాడు లాస్ట్ బస్కి వస్తాడనమాట. వాడొచ్చి ఒక ఇన్సులిన్ బుడ్డి కొనుక్కుంటాడు. వాడు ఒక్కొక్కసారి లేట్ అయ్యాడనుకో, మా నాన్న వెయిట్ చేసి వాడికి కావాల్సింది ఇచ్చి అప్పుడు షాప్ కడతాడు. కొన్ని కొన్నిసార్లు రాత్రి పన్నెండు అవుద్దిరా ఇంటికి వచ్చేసరికి.
ఈ లోపల బాంబు పేలిపోతారా?
మరి ఇప్పుడు ఏం చేయమంటారా? వాడు రావాలి కదా. రే బుడ్డిగాడు వస్తున్నాడు రా.
వెళ్ళి పెట్టేద్దామా?
ఇప్పుడు పెడితే పాంబెల్లో వెళ్ళిపోతాడు ఆడు. బాగున్నాయి.
తస్సదయ్యా, ఏం చేస్తున్నారా?
ఏం లేదురా, సెంటర్ లో బాంబు పెడుతున్నాం.
ఊరుకోరా చమత్కారం నువ్వుని.
నువ్వేంట్రా ఎక్కడి నుంచి వచ్చావు?
ఇప్పుడే ప్యాకెట్లో ఐదు వేలు కొట్టాను రా.
ఒక ఐదు నిమిషాలు సెంటర్ లోకి రాకూడదండి.
గుమ్మడికాయ మీద సెల్ ఫోన్ ఎట్టారా?
ఊరికనే సరదాగా.
ఫోన్ పని చేసేస్తున్నా.
నొక్కుతాడు. బాంబు అనేపోయిందిరా.
అయితే ఆఫ్ చేయి.
నీ అబ్బా, నేనేమన్నా ఇందులో పిహెచ్డి చేశానంట్రా? బాంబు పెట్టే వరకే నాకు తెలుసు. ఇది అన్లాక్ చేయాలంటే వేరే డిపార్ట్మెంట్. త్వరగా ఏదో చేయండి రా, లేకపోతే బాంబు పేరు అగాధం సెంటర్ పేరు
ఒక నిమిషం, బస్ వచ్చింది.
ఈడేంట్రా అంత అయితే వెళ్తున్నాడు? ఈ లోపల బాంబు పేలిపోద్ది. గజ్జల్లో సెకండ్లు ఉన్నట్టు అలా నడుస్తాడేంట్రా?
పేలిపోద్దా?
క్లోజ్ చేశారా నాన్న?
ఇంకా రెండు నిమిషాలు ఉంది. ఇలాంటి అంటే నాకు చాలా ఇష్టం రా. బాంబు కేంద్రం, బాంబు కేంద్రం.
ఈ Rangabali సెంటర్ లో ఒక మర్డర్ కూడా సంచలనం రేపింది. ఈ పేలుడుకి సంబంధించి సీసీటీవీ విజువల్ స్క్రీన్ పై చూడొచ్చు.
నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఈ న్యూస్ అర్జెంటుగా కంట్రోల్ అవ్వాలి.
వాడు నీకు కరెక్ట్ ఏమో కానీ నాకైతే కరెక్ట్ కాదమ్మా. నీకు కావాలంటే హ్యాపీగా వెళ్ళు, పెళ్లి చేసి పంపిస్తాను. కానీ తన్ని నన్ను కానీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసే విషయాల జోలికి మాత్రం రావద్దని చెప్పు ప్లీజ్.